మా పేరు సొంగ బాబీ, మాది కాటన్పాడు, ఏలూరు జిల్లా, ముసునూరు మండలం. మాకు దగ్గరలో నూజివీడు దొరుకుతాయి, సీడు ఏలూరు అయినా దొరుకుతాయి. మేము తీసుకున్న వెరైటీ వచ్చి కావేరి. ఇది ఎకరానికి 15 ప్యాకెట్లు పడుతుంది. ప్యాకెట్ వచ్చి 1500 అవుతుంది. గింజల నిమిత్తం ఏదేమైనా ఓవరాల్గా 20 నుంచి 22 వేలు ఆ పరిధిలో ఉంటుంది. పర్లేదు, మేము పెట్టిన తర్వాత తోట విత్తనాలు వేసిన కాడ నుంచి తీగ పాకే విషయం కానీ అన్ని విషయాల్లో సీడు బాగుంది, ఇబ్బంది ఏం లేదు. మాకంటే ముందు పెట్టిన వాళ్ళు కూడా కోసారు. వాళ్ళు దరిదాపు 7 కోతల వరకు కోసారు. వాళ్ళకి కొంచెం అప్పుడు రేట్ కలిసింది, బాగుంది. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్ అయితే 20 రూపాయలు అలా నడుస్తుంది. కానీ 20 రూపాయలు అంటే మరీ రైతుకి అంత ఆశాజనకం ఏం కాదు, ఏదో ఖర్చులు వచ్చే విధానంగా ఉన్నట్టుంది. ఎందుకనంటే పందిరి వేసే తీగ ఇప్పుడు అల్లటం కానీ పందిరి వేయడం కానీ ఈ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. వాటి నిమిత్తమే 15-20 వేల దగ్గరికి ఖర్చు అవుతుంది. పురుగు మందులు అయితేనేమో ఇప్పుడు ఈ వాతావరణాన్ని బట్టి పురుగు బాగా ఇదవుతుంది, దోమ కూడా బాగా విపరీతంగా ఉంది. దోమ మందులు, పురుగు మందులు అవి కొంచెం కాస్ట్ పెరిగిపోవటం, మందు కట్టలు కొంచెం రేట్లు పెరిగిపోవటం వల్ల కొంచెం రైతుకి ఇబ్బందికరంగా ఉంది. కొంచెం ఏమన్నా గిట్టుబాటు ధరగా ఇంకేమన్నా కొంచెం మెరుగ్గా ఉంటే మేము ఆశించిన ఫలితాలని అందుకోగలుగుతామని మేము ఆశపడుతున్నాం.
గింజకి మొక్కకి మొక్కకి ఎంత దూరంలో పెట్టారండి?
మొక్కకి మొక్కకి వెడల్పు వచ్చి 5 అడుగులు పెట్టామండి. పొడవు వచ్చేసరికి అడుగు అడుగున్నర అలా పెట్టుకున్నాం. అంటే వాళ్ళ నేల పరిస్థితిని బట్టి, వాటర్ ఫెసిలిటీని బట్టి చూసుకుని ఇది చేస్తూ ఉంటారు. డ్రిప్ వాళ్ళు ఒకలాగా, కాలువ పెట్టి ఇది చేసుకునే వాళ్ళు ఒకలాగా అలా పెడతారు.
అంటే మీకు మొక్క పెట్టిన దగ్గర నుంచి ఎన్ని రోజులు క్రాప్ వస్తుంది?
ఇప్పుడు తీగ జాతి ఏదైనా కూడా మినిమము 50 రోజుల దగ్గరికి వెళ్ళాల్సిందేనండి.
50 రోజులకు వస్తుంది.
50 రోజులు.
ఎలా ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది? ఎంత తగ్గుతుంది?
సరే, ఆదాయాన్ని మనం బేరీజ్ చేయడానికి ఉండదండి. ఒక్కో రోజు మార్కెట్ 5 రూపాయల కిలో పడిపోద్ది. ఆ రోజు కూలీల ఖర్చులకు కూడా రావు డబ్బులు. ఒక్కొక్క రోజు 25 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు కూడా ఉంటుంది. ఆదాయాన్ని ముందుగానే గెస్ చేయడానికి అనేది లేదు. రైతు ఇక అదృష్టం.
అంటే సుమారుగా మార్కెట్లో సుమారు మార్కెట్
మన ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ 20 రూపాయలు నడుస్తుంది. 20 రూపాయలు అంటే టన్ను వచ్చి మనకి 20,000 ఉంది.
టన్ను
ఇప్పుడు యావరేజ్ ఒక 5 టన్నులు తోట కంప్లీట్ అయ్యేలోపు తెగిందని ఒక 1,00,000 రూపాయలు వచ్చింది అనుకుందామండి. బాగా దిగితే, బాగా అంతా మంచిగా ఉంటే. ఇప్పుడు గింజల కొనుగోలు 20-22 వేలు, ఆ పందిరేయడానికి దాదాపు 20,000 చిల్లరు. ఇప్పుడు ఆ గింజలు పెట్టేవాళ్ళు కానివ్వండి, తీగ అల్లడం కానీ, మరి ఈ దొయ్యలు పాదులు చేసేది అది కానీ, మరి ఎన్ని ఖర్చులు ఉన్నాయి, మందు కట్టలు, పై మందులు. ఈ రేటు ఉంటే ఏదో 10,000 20,000 మిగిలిన రైతుకి జాగ్రత్తగా సొంతంగా కష్టపడి చేసుకుంటే అది కూడా అనే విధంగా ఉంటుంది. కొంచెం ఏమన్నా పెరిగితే కనుక చేసిన దానికి సంతోషకరంగా ఉంటుంది.
కోసిన పంటను ఎక్కడ తీసుకెళ్తారు కాయలు?
మాకు దగ్గరలో జంక్షన్ మార్కెట్ ఉందండి, అక్కడికి తీసుకెళ్తాం. ఒకవేళ ఏదన్నా సరుకు ఎక్కువగా దిగుతుంది, ఇక్కడ రేటు పలకట్లేదు అనుకున్నప్పుడు ఫర్దర్గా ఇంకా దగ్గరలో ఉన్న రైతు బజార్లో ఏమన్నా రేటు ఇస్తానంటే ఎంత తక్కువగా బండి మీద గట్టా తీసుకెళ్ళడానికి అటు తక్కువ అయితే అలా తీసుకెళ్తాం.
డబ్బులు ఎలా ఇస్తారండి వాళ్ళు?
అక్కడ జంక్షన్ మార్కెట్ వ్యవస్థను కొంచెం మార్చాల్సింది ఉందండి. ఎందుకనంటే ఇప్పుడు నేను ఒక్కడే మాట్లాడతాను కదా, రైతు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే జంక్షన్ మార్కెట్ అంటే మేము మాకు దగ్గరలో ఉన్న ఈ మార్కెట్ కాబట్టి మాకు తెలిసింది, దీని గురించే మాట్లాడుతున్నాం. మిగతా చోట్ల ఎలా ఉందో మాకు తెలియదు. ఇక్కడ మార్కెటింగ్ వ్యవస్థ వచ్చేసరికి ఇప్పుడు గతంలో మేము తీసుకెళ్ళిన రైతుని బతిలాడి మీ సరుకు నేను అమ్మి పెడతాను, నాకేదో ఒక రూపాయి వస్తుంది అన్నట్లుగా ఉండేవాళ్ళు. ఇవాళ నీది అమ్మి పెడితే నాకేంటి అనే విధంగా వచ్చేసింది పరిస్థితి. అక్కడికి వెళ్తే బేరగాళ్ళను వీళ్ళు మా దళారులు ఒకటైపోతున్నారు. రైతు తీసుకెళ్ళిన దాన్ని రైతు నిలబెట్టి అమ్ముకునే ఆస్కారం ఉంటలా, సరుకు మొత్తం అక్కడ ఉంటుంది. ఏమంటే వెళ్ళలేదు ఏం చేద్దాం, ఇప్పుడు ఆ కొల్ల పెట్టుకోవడం కంటే ఎంతో కొంత వస్తాయి కదా అని ఇచ్చేయడం జరుగుతుంది. వాళ్ళ తర్వాత మార్కెట్ మీద పెచ్చుకు అమ్ముకుంటున్నారు.
మీరు మొక్క పెట్టిన దగ్గర నుంచి క్రాప్కి వచ్చే వరకు ఎలాంటి పిచికారి మందులు వాడతారు?
ఏమన్నా పిచికారీ మందులు అంటే తప్పనిసరిగా ఇప్పుడు వాతావరణాన్ని బట్టి కొన్ని రసాయనాలు వాడక తప్పట్లేదు. ఇప్పుడు మా పొలానికి ఇబ్బంది అనేది తెలుసు, అన్నీ తెలుసు, కానీ అవి కొడితేనే ఆగుతున్నాయి. ఈ క్లైమేట్ వల్ల పురుగు మందులు కొంచెం అధికంగా వాడాల్సి వస్తుంది, తప్పట్లేదు. మరి బయో ఇది విధానాన్ని పాటిద్దాం ఇంకోటి చేద్దాం అని అంటే ఇక్కడున్న వాతావరణాన్ని బట్టి నలుగురు తోటి వాళ్ళందరూ ఆ పవర్ ఇది చేస్తున్నారు. మేము ఒకవేళ అలాంటివి వాడదాం అని అనుకుంటే మాది ఉండలేదు. ఈ కెమికల్కి తప్పట్లేదండి, వాడాల్సి వస్తుంది. పురుగు మందులు మనం ఇప్పుడు ప్రొక్లైన్ ఉంది పురుగు మందు, అది కొన్ని మొక్కజొన్నలకు కానీ వీటికి కానీ వాడతాం. అవి చాలా కాస్ట్ డెలిగేట్ అని ఇలాంటి పురుగు మందుల్లో చాలా కాస్ట్ ఉండేవి ఉన్నాయి, లోయర్వి ఉన్నాయి. ఆ తీగ జాతి కాబట్టి ముందు తక్కువ తీసుకుంటూ వెళ్తాం.
గింజ పెట్టేటప్పుడు ఏ ఏ ఏ రకాలు దున్నుతారు? కల్టివేటర్ అట్లా డిస్క్ ఎలా ఎలా రెడీ చేస్తారు?
అంటే అది కూడా నేలను బట్టి తీసుకుంటామండి. ఇప్పుడు మనం ఇసుక నేలలో అలాంటివి అనుకోండి, మనం కల్టివేటర్ వేసుకుని ఒక సాల్ట్ ఇసుక వేస్తాం, కల్టివేటర్ వేసేస్తే సరిపోతూ ఉంటుంది. కొంచెం ఎర్రజెక్కి నేలలో పిల్లలు ఉంటున్నాయి అనుకున్నప్పుడు ఒక డిస్క్ వేస్తాం, కల్టివేటర్ వేస్తాం, ఆ తర్వాత రోటావేటర్ కూడా వేస్తాం. ఎందుకంటే పెళ్ళ ఏదైనా ఉంటే చితికిపోయి కొంచెం నేల మెత్తగా ఉంటుంది. డ్రిప్ పెట్టుకునే వాళ్ళకి రోటావేటర్ వేస్తే నా ట్యూబులు లాక్కోవడానికి కానీ వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి అది వేస్తాం. దుక్కుల ఖర్చులు ఇవాళ డీజిల్ రేట్లు పెరిగిపోయిన తర్వాత అసలు ఈ దుక్కులు రేటు విపరీతం అయిపోయింది. వాళ్ళు బాధ వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ ఇదివరకే 500, 400, 450 ఆ రేంజ్ ఉండేది కల్టివేటర్ అయ్యి. ఇవాళ 1000 రూపాయలు, 800, 1100కు వచ్చేసింది. ఒక ఎకరానికి దుక్కులు దున్నాలంటే 7,000, 8,000 అవుతుంది
అంటే టోటల్గా ఎకరానికి వచ్చి ఎంత ఖర్చు అవుతుంది?
దరిదాపు. ఇప్పుడు మీకు చెప్తున్నాను కదండి, ఇప్పుడు దుక్కులు మీరు తీసుకోండి, దుక్కులు సుమారుగా ఒక 7,000, గింజలు ఒక 20, 22,000, అక్కడికి 30,000 కనపడుతుంది. తీగ వేయటానికి కానీ వాటికి కానీ ఒక 20,000 చిల్లర కనపడుతుంది, అక్కడికి 50,000. ఇప్పుడు తర్వాత మనం
కూలి ఖర్చు
కూలీ ఖర్చులు ప్లస్ మంచింగ్ షీటు వేస్తాం, అప్పుడు దానికి కూడా ఒక 3-4 వేలు చిల్లర అవుతుంది.
రేటు
మందు కట్టలు, పురుగు మందులు, ఏదైనా ఓవరాల్గా 60-70 వేలు దగ్గర దగ్గరగా.
ఎకరానికి.
ఇంకా కొంచెం గట్టిగా పెట్టేవాళ్ళు అయితే ఇంకా ఇంకో 10,000 కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. 70,000 నికరంగా అయిపోతూ ఉంటుందండి. ఇవాళ తీగజాతి బీర అవ్వచ్చు, కాకర అవ్వచ్చు, ఇలాంటి వెరైటీస్ ఏ పెట్టినా కూడా 70,000 దరిదాపు అయ్యే విధానం ఉంది.
రేటు బాగుంటే ఎలా ఉంటుంది? మార్కెట్ రేటు బాగుంటే ఆదాయం, రైతుకి ఆదాయం ఎలా?
ఎవరికో ఇప్పుడు 10 మంది రైతులు వేస్తే ఒకే సీజన్లో పెడతాం, ఒక 10 రోజులు అటు ఇటుగా. మార్కెట్ లాస్ట్ 10 రోజుల్లోడికి తగలొచ్చు, లేదంటే మధ్యలోడు తగలొచ్చు, ఫస్ట్ లోడు తగలొచ్చు. రేటు ఏదైనా ఒక 20 పైబడి అమ్మినప్పుడు ఆ రైతు కాస్త రెండో కోత దాటి మూడో కోత నాలుగో కోతలు ఉన్నప్పుడు ఎక్కువ దిగుబడి ఉంటుంది. ఫస్ట్ కోత రెండో కోత కొంచెం తక్కువగా దిగుద్ది. లాస్ట్ ఎండింగ్ కోతలు కూడా మళ్ళీ అలాగే తక్కువగా తెగుతాయి. మధ్యలో ఉన్నప్పుడు మంచి ముమ్మరంగా తెగుతూ ఉంటాయి. ఆ టైంలో రేటు కలిసిన వాళ్ళు ఒక రూపాయి చూస్తారు, మిగతా వాళ్ళు ఎంతకంతగానే ఉండుద్ది. కాకపోతే మరీ ఈ రేట్లు ఇప్పుడున్న ప్రజెంట్ రేటు మీద అయితే రైతు చేసిన దానికి ఏదో తన శ్రమకు తగిలిన ఫలితాన్ని మాత్రం ఏదో ఎంతో కొంత సొంతంగా చేసుకున్న వాళ్ళకి పర్లేదు అనిపించుద్ది. అంతా కూలీలతో పెట్టి చేపించే విధానం అయితే కనుక ఈ రేటు కూడా ఇబ్బందికరం.